రథ సప్తమి అనగా సూర్య భగవానుని పుట్టినరోజు. మనందరికీ తెలిసిన సంగతి ఏమిటి అంటే సూర్య భగవానుని మనము ప్రత్యక్ష దైవముగా పూజిస్తా కొలుస్తా ఉంటాము. సో ఈరోజు ఈ ఈ రథసప్తమి ఆదివారం వచ్చింది, చాలా ప్రత్యేకమైన రోజు. సో ఈరోజు ఈ పూజ ఎలా చేయాలి అంటే జిల్లేడు పత్రాలు అందుబాటులో ఉన్న జిల్లేడు పత్రాలు తీసుకొని శుభ్రపరచుకోవాలి. మరియు చిన్న చిన్న రేగి పండ్లు తీసుకొని వాటిని కూడా శుభ్రపరచుకొని స్నానం చేసేటప్పుడు తల మీద మరియు భుజాల మీద ఈ పత్రాలని పుష్పాలని ఉంచుకొని స్నానం ఆచరించాలి. ఇవి సూర్య భగవానునికి చాలా ప్రీతికరం అన్నమాట. అందుకని అభ్యంగన స్నానం తర్వాత సూర్య భగవానునికి వాటర్ ఆఫర్ చేస్తూ ఉదయాన్నే సూర్య నమస్కారం చేసుకోవాలి. ఇలా సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల మనకి మంచి శక్తి, భక్తి, మంచి ప్రశాంతత, ఆరోగ్యము, సంపద ప్రసాదిస్తారు అని నమ్మకం. తర్వాత ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ శుభ్రపరచుకున్నది తీసుకొని దానిలో ఏడు జిల్లేడు పత్రాలను తీసుకొని నీట్గా అమర్చుకోవాలండి. మీకు జిల్లేడు పత్రాలు అందుబాటులో లేకపోతే తమలపాకులనైనా అమర్చుకోండి. దీనిలో గంధము మరియు కుంకుమతో బొట్లు పెట్టుకోండి, నీట్గా అమర్చుకోండి. ఆ తర్వాత నేను చేసిన చిక్కుడుకాయలు మరియు కడ్డీలు పుల్లలతో చేసిన రథాన్ని ఇందులో అమర్చుకున్నాను. మీ ఇంట్లో సూర్య భగవానుని చిత్రం లేకపోతే, పటం లేకపోతే ఇలా తమలపాకులో గంధంతో సూర్య భగవానులాగా రౌండ్గా వేసి అందులో పెట్టుకోవాలి. తర్వాత మనం పూజ చేసుకునేటప్పుడు ఆ పూజా ప్రదేశాన్ని శుభ్రపరచుకొని నేను ఇలా పీఠంలాగా తీసుకొని ముగ్గు, పసుపు, కుంకుమతో పద్మం వేసుకున్నాము. ఆ తర్వాత ముందుగా గణపతికి మనం ఎప్పుడు కూడా పూజిస్తాం కాబట్టి గణపతిని పసుపు గణపతిని చేసుకొని ఆ నేను వేసిన పద్మంలో కొంచెం బియ్యం పోసానండి. అంటే అలా పెట్టడం ఇష్టం లేక, అండ్ అలా పెట్టకూడదు కూడా. సో ఇలా గణపతిని పెట్టుకొని నేను కొంచెం చిన్న చిన్న పూజలు లైక్ షోడశోపచార పూజ అండ్ గౌరీ పూజ చేసుకున్నాము. తర్వాత ఘట్టం వచ్చి దీపం పెట్టుకోవాలి. గోధుమల మీద దీపం పెట్టుకోవాలి. ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇలా తమలపాకులను పెట్టుకొని మూడు తమలపాకులు పెట్టుకున్నాను. మీ దగ్గర జిల్లేడు పత్రాలు ఉంటే జిల్లేడు పత్రాలు పెట్టుకోవచ్చు. దాని మీద గోధుమలు పెట్టుకొని దీపం ఇలా ప్రమిదలు పెట్టుకోవాలండి, ఇంట్లో ఉన్నవి కాదు. అండ్ స్వచ్ఛమైన నువ్వుల నూనెనే ఈరోజు వాడాలి. ఈ దీపానికి ఏడు లేదా పన్నెండు ఒత్తులు వేసుకోవచ్చు అనమాట. వేసుకొని వాటిని కడ్డీలతో వెలిగించుకోవాలి. వెల్ ఇది ఇదండి ఈరోజు అయితే మా ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఏడు ఒత్తులు వేసాను అనమాట. అంటే పద్నాలుగు ఒత్తులతో నేను పూజ చేసుకున్నాను. గోధుమల మీద ఎందుకు అంటే మంచి సిరి సంపదలు, ధాన్యాలు మనకి ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండాలి అని చెప్పి ఆ భగవంతునికి మనం గోధుమల మీద చేస్తాము. రేగిపళ్ళు అండ్ చిక్కుడుకాయలు కూడా భగవంతునికి నేను ఆఫర్ చేశాను.
సో చాలా సింపుల్గా అయినా చేసుకోవచ్చు. అన్నీ చేయి అన్నీ ఇవన్నీ ఉన్నా లేకపోయినా సరే దీపంతో అయినా సరే, జిల్లేడు పత్రాలు దీపంతో అయినా మీరు చేసుకోవచ్చు. ఆ తర్వాత దీపం సమర్పించిన తర్వాత భగవంతునికి పొంగల్ చేయాలండి. యూజువల్గా అయితే పొంగల్ అనేది మనము పిడకల మీద ఇలా చేస్తారు ఊర్లో, మనకి ఉండవు కాబట్టి పొంగల్ చేసుకొని ఇలా ఏడు తమలపాకులు పెట్టుకొని ఆ పొంగల్ని ఇందులో సమర్పించాలి. ఇవే అండి ఈరోజు రథసప్తమి రోజు ఎలా చేయాలో అందరూ చూడవలసిన video. Thanks for watching. Bye bye.